గ్రూప్ త్రీ కట్ ఆఫ్ చూసిరా? ఏదో ఇదో చూడ్రి, బీసీబీ ఈ గ్రూప్ త్రీ ఆ ఉద్యోగాలలో ఒక గౌడ గౌడ ఆయనకు రెండు వందల ఎనభై మార్కులు, రెండు వందల డెబ్బై తొమ్మిది మార్కులు వచ్చినా ఉద్యోగం రాదు గౌడ ఆయన. ఏడా జోన్ వన్ లో రెండు వందల ఎనభై రెండు వందల ఎనభై మార్కులు వచ్చినా రాదు, నైన్ పాయింట్ నైన్ జీరో కాదు, ఇక రెండు వందల ఎనభై మార్కులు వచ్చినా గౌన్ల ఆయనకు ఉద్యోగం రాదు. కానీ ఇక్కడ ఉన్న రెడ్డి ఆయనకు రెండు వందల డెబ్బై మార్కులు వస్తే వస్తుంది. ఇదే ఇక జోన్ టూ తీసుకుందాం. జోన్ టూలో గౌన్ల ఆయనకు కానీ లేకపోతే యాదవ్లకు కానీ రెండు వందల డెబ్బై ఎనిమిది మార్కులు వచ్చినా ఉద్యోగం రాదు. కానీ ఇగో అగ్రవర్ణాలకు రెండు వందల అరవై తొమ్మిది మార్కులు వస్తే ఉద్యోగం. అంటే వాళ్ళకు వీళ్ళకు పన్నెండు మార్కులు తేడా కనిపిస్తుంది, పది పన్నెండు మార్కులు.
హాఫ్ మార్క్ తోటి ఉద్యోగాలు పోయినాడు కొన్ని వేల మంది
ఆ జోన్ త్రీలో రెండు వందల డెబ్బై ఏడు మార్కులు వచ్చినా కూడా బీసీలకు ఉద్యోగం రాదు. ఇగో రెండు వందల అరవై తొమ్మిది మార్కులకే
ఉద్యోగం వచ్చేస్తుంది.
ఉద్యోగాలు వస్తాయి వాళ్ళకు, అప్పర్ క్యాస్ట్. ఇక్కడ రెండు వందల జోన్ ఫోర్ లో రెండు వందల డెబ్బై ఆరు మార్కులు వస్తేనేమో ఉద్యోగం రాదు, ఇక్కడ రెండు వందల అరవై తొమ్మిది వస్తే ఉద్యోగం వస్తుంది. ఈ రకంగా ఇక చూడు మన బిడ్డలకు జోన్ టూ తీసుకోండి. జోన్ టూలో మన యాదవ బిడ్డలకు, మన గౌళ్ల బిడ్డలకు, మన బీసీ బి గ్రూప్ లో ఉన్నటువంటి బిడ్డలకు రెండు వందల డెబ్బై నాలుగు వచ్చినా మన ఆడబిడ్డలకు ఉద్యోగం రాదు. వాళ్ళకు రెండు వందల అరవై ఆరు మార్కులు వస్తే ఉద్యోగం వస్తుంది.
ఎస్.
ఉద్యోగాలు ఎటు పోతున్నాయి అన్నట్టు ఇక్కడ బీసీడీ ముదిరాజులు, మున్నూరు కాపులు, తర్వాత కుర్మలు వీళ్ళందరూ కూడా ఇందులో ఉన్నారు. ఇగో వీళ్ళకు రెండు వందల ఎనభై మార్కులు వచ్చినా ఉద్యోగం రాదు. ఇగో వీళ్ళకు రెండు వందల డెబ్బైకే, వీళ్ళకు రెండు వందల డెబ్బై తొమ్మిది రా వచ్చినా రాదు, వీళ్ళకు రెండు వందల అరవై ఎనిమిదికే వస్తుంది, అరవై తొమ్మిదికే వస్తుంది. ఇక వీళ్ళకు రెండు వందల ఎనభై వస్తే రాదు. ఇగో ఇక చూడండి ఎంత దుర్మార్గంగా ఉద్యోగాలు కొల్లగొడుతున్నారో చూడు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పేరు మీద. ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పోవాలన్నా, ఈ బీసీలకు మంత్రి పదవులు దక్కాలన్నా, ఈ బీసీసీ కార్యవర్గాలు కాదు అన్ని పార్టీలో వీళ్లకు నూటికి తొంభై శాతం పదవులు దక్కాలన్నా ఒకే ఒక్క మార్గం, అది మన రాజ్యం మనకు రావడమే, మన బీసీల ముఖ్యమంత్రులం కావడం. ఇంతకు మిక్కిలి ఇంకొక ఆప్షన్ లేదు, ఇంకొక ఆప్షన్ ఎట్టి పరిస్థితుల్లో లేదు. నువ్వు ఆల్టర్నేట్ చూసుకు, ఆల్టర్నేట్ లేదు, ఇంకా అదొక్కటే అదొక్కటే.
ఇవాళ ఇంత దుర్మార్గంగా ఉద్యోగాలు కొట్టకపోతా ఉన్నారు. కొట్టకపోతా ఉంటే మనోళ్ళు మంత్రి పదవులు కాదా వాటిగా జర్ర ఏమైనా భుజం మీద చేసేస్తుందా ఓ అని కింద పడిపోతారా మనోళ్ళు. మన ఎమ్మెల్యేలు మన మంత్రులు చూస్తా ఉంటే మళ్ళా ఇప్పుడు ఈ ఈ ముగ్గురు కూడా ఏమో పెద్ద పెద్ద శాఖలు అనుకుంటారా? సాంఘిక సంక్షేమం,
ఎస్సీ సంక్షేమ శాఖ
ఎస్సీ అదే ఎస్సీ వెల్ఫేర్, ఇగో ఇవి ఉంటాయి వీళ్ళకు. వస్తే ఒకటి ఒకటో అరనో ఒక ఆయనకి ఏదైనా పెద్దలు వస్తే రావాలి. మరి ఆ హోం హోం మంత్రిత్వ శాఖ, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఇవన్నీ ఉన్నాయంటే అవి అవి వాళ్ళకి చెప్పినాం కదా. ఈయన ఈయన హోం కావాలని రాజగోపాల్ రెడ్డి గారు అడిగిండు, అది కావాలని ఆయన అడిగిండు, ఇది అడిగారు కదా.
ఇదేమి
మీరు రాసి పెట్టుకోరి, మా కళ్ళ ముంగటనే ఇంత దుర్మార్గంగా మీరు వ్యవహరిస్తా ఉంటే మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి మమ్మల్ని ఆదుకుంటారా? మీకు అవకాశం ఉన్న కాడనే ఇచ్చుడు లేదా? ఇవాళ ఇది కూడా ఎట్లా, రెండు ఎస్సీలకు ఒకటి బీసీకి, మొన్న ఓ ఐదు ఎమ్మెల్సీ పదవులు భర్తీ అయితే అవి ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇట్లా ఎందుకు ఇచ్చిరనుకుంటున్నావు? ఇగో మనం లొల్లి పెడుతున్నాం కాబట్టే, మనం లొల్లి పెడుతున్నాం కాబట్టే.
ఎస్.
ఈ లొల్లి పదింతలు అయిందనుకో ప్రభుత్వమే వస్తుంది. ఇలా ఇంత జర గట్టిగా అయితే నేను బీసీ ఎమ్మెల్యేనే చెప్తా ఉన్నా, మీకు దమ్ముంటే మీకు దమ్ముంటే నిజంగా అలగబోరా చూద్దాం. అలగబోరి కార్యకర్తలకు అందుబాటులో లేకుండా పోరి అలగబోరి ఏమవుతుంది? అలగపోతే తెలుస్తుంది అప్పుడు.